విజయవాడ విద్యుత్ సౌదా కార్యాలయంలో నాలుగు కంటైనర్లలో అదానీ కంపెనీ స్మార్ట్ మీటర్లు దిగుమతి చేస్తుందనే సమాచారంతో సిపిఎం ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకిస్తూ ధర్నా చేశారు. దీనికి సిపిఎం నేతలు సిహెచ్ బాబురావు, డి కాశీనాథ్ నాయకత్వం వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించారు.
విద్యుత్ బాదుడు ఆపుతాం, కరెంటు ఛార్జీల భారం తగ్గిస్తామని చెప్పి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. గతంలో ఉన్న ప్రభుత్వం ట్రూ అప్ ఛార్జీలు, సర్దుబాటు ఛార్జీల పేరుతో జనాన్ని పీక్కు తిన్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ప్రతి ఇంటికి రాష్ట్రంలో సుమారుగా మొదటి దశలో యాభై ఆరు లక్షల స్మార్ట్ మీటర్లు బిగించడానికి గత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం దాన్ని కొనసాగిస్తూ ఉంది. ఈరోజే విజయవాడకి అదానీ కంపెనీకి సంబంధించిన స్మార్ట్ మీటర్లు ఈరోజు కంటైనర్లో ఎలక్ట్రిసిటీ ఆఫీస్లో దిగుమతి చేయటం కోసం ఈరోజు వచ్చి ఉన్నాయి. ఇక రేపటి నుండి ముందు ప్రభుత్వ కార్యాలయాల్లో బిగించడం, ఆ తర్వాత ప్రతి ఇంటికి బిగించడం. ఇది ప్రజల పాలిట ఉరితాడు లాంటివి ఈ స్మార్ట్ మీటర్లు. దీని ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్, ఫోన్లో ముందు బ్యాలెన్స్ వేయించుకున్నట్టే బ్యాలెన్స్ వేయించుకోవాలి. ఆ బ్యాలెన్స్ వేయించుకున్న వరకు కరెంట్ వస్తుంది, లేకపోతే తర్వాత కరెంట్ ఆగిపోతుంది. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ అయ్యే ఖర్చు, నిర్వహణ భారమంతా సుమారుగా పదమూడు నుంచి పదిహేను వేల రూపాయలు ప్రతి వినియోగదారుడి దగ్గర ఒకసారి కట్టాలి. లేకపోతే తొంభై మూడు నెలల పాటు వాయిదాల పద్ధతిలో కరెంటు బిల్లుతో పాటు ఇది వసూలు చేస్తారు. ఇందులో ఇంకొక ప్రమాదం, పగలొక రేటు, రాత్రి మరొక రేటు, అధిక రేటు వేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఇప్పటికే కరెంటు వాడుకోలేక, బిల్లులు కట్టలేక అవస్థలు పడతా ఉంటే అదానీ కోసము, షిరిడి సాయి కంపెనీ కోసము వేల కోట్ల రూపాయల ప్రజల డబ్బు ఖర్చు పెట్టి మీటర్లు బిగిస్తున్నారు. ఒకవైపున వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు, ఇంకొక వైపున ఇళ్లకి కొత్త మీటర్లు, ఇవంతా కూడా ప్రజల నెత్తిన వేసేటువంటి భారమే. అంటే అదానీ కంపెనీకి మేలు చేయటానికి బీజేపీ మోడీ ప్రభుత్వం దేశంలో ఇరవై కోట్ల మీటర్లు బిగించమన్నారు. మన రాష్ట్రంలో కూడా ఇవాళ వ్యవసాయానికి ఇళ్లకి మీటర్లు బిగించబోతున్నారు. దీన్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. అంతకుముందు తెలుగుదేశం వైసీపీ పెడతా ఉంది, షిరిడి సాయి కంపెనీకి అమ్ముడు పోయారని చెప్పారు. మరి ఇవాళ మీరు వచ్చిన తర్వాత ఎందుకు స్మార్ట్ మీటర్లు ఇవాళ దించుతున్నారు? ఇళ్ళకి పెట్టడానికే కదా. అంటే రెండున్నర నెలలు కాకముందే అప్పుడే ప్లేట్ ఫిరాయించేశారా?
వైసీపీ బాటలోనే ఇవాళ బీజేపీ, తెలుగుదేశం నడుస్తూ ఉన్నాయి. బీజేపీ అప్పుడు ఇప్పుడు కూడా ఇదే రకమైన వైఖరితో బడా కార్పొరేట్ కంపెనీలకి మేలు చేయటం కోసం ఇటువంటి పద్ధతిని అమలు చేస్తారు. సిపిఎంగా దీనికి వ్యతిరేకిస్తాం, దీనికి వ్యతిరేకంగా పోరాడతాం, స్మార్ట్ మీటర్లను అడ్డుకుంటాం. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు స్పందించాలి. స్మార్ట్ మీటర్లని ఈ రోజున ఆపండి, వీటిల్ని విద్యుత్ ఆఫీసుల్లోకి అదానీకి అప్పజెప్పే కార్యక్రమం ఆపండి. అంతేకాదు, రాష్ట్రంలో ఉన్న విద్యుత్ హెడ్ క్వార్టర్ అయిన విద్యుత్ సౌదాలో దాదాపు రెండు అంతస్తుల భవనాన్ని అదానీకి అప్పచెప్తున్నారు. అంటే దాదాపుగా ఈ మొత్తం విద్యుత్ రంగాన్ని అదానీ కార్పొరేట్లకి కట్టబెట్టి ప్రజల నెత్తిన భారం వేయటానికి పూనుకుంటా ఉంది. ఇది ఎంతకంటే ద్రోహం ఇంకోటి ఉండదు, మాట మార్చడం ఇంకోటి ఉండదు. అందుకే దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోరాడతాం, ఈ స్మార్ట్ మీటర్లు అడ్డుకుంటామని తెలియజేస్తున్నాం.